Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. గాజుల రామారంలోని కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్లో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలోని గాజుల రామారంలోని కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్లో ఈ వేడుకలను పాఠశాల కరస్పాండెంట్ డైరెక్టర్ రామ్ లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాలలకు రేపటి నుండి దసరా సెలవులు కావడంతో నేడు శనివారం పాఠశాలలో ముందస్తు బతుకమ్మ సంబరాలను నిర్వహించినట్లు పాఠశాల ప్రిన్సిపల్ ఆలియా ప్రవీణ తెలిపారు. పాఠశాలలో ఉపాధ్యాయునీలతో పాటు విద్యార్థినీలు రంగురంగుల పూలతో బతుకమ్మను చూడచక్కగా పేర్చి, విద్యార్థినీల రంగురంగుల వస్త్రధారణతో చూడముచ్చటగా తెలంగాణ సంస్కృతిని ఉట్టిపడే విధంగా ఉపాధ్యాయునీల, విద్యార్థినీల ఆటపాటలతో పాఠశాల ప్రాంగణం మారుమోగింది. విద్యార్థినీలు బతుకమ్మల ఆటలతో పాటు కోలాటం, సాంస్కృతిక కార్యక్రమాలతో అందరినీ ఆకట్టుకున్నారు. పాటల అనంతరం పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రావణాసురుడి దహన సంస్కరణను పాఠశాల కరస్పాండెంట్ రామ్ లక్ష్మారెడ్డి దహన కార్యక్రమాలను ఆయన చేతుల మీదుగా చేపట్టారు. కాక ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఆలియా ప్రవీణ, ఉపాధ్యాయునీలు రత్న, సుధా, అంకిత, శైలజ, శ్వేతలతో పాటు విద్యార్థినీలు పాల్గొన్నారు.
Myself Alia Parveen and I am working as a principal in Kakatiya Group of Schools, Gajula Ramaram, and today we are celebrating Bathukamma Dasara celebrations at our school, and it is a festival of flowers, festival of female. Here in our school, our children enjoyed a lot this festival. They came in a traditional wear and we burned the Ravanasura, where it's like a epic is there where we are killing the evil. So here one of a tradition is there, and we are celebrating the festival to give the importance of the Telangana. When after the formation of Telangana, this Bathukamma is given a more importance. Yes, and it is a festival where the other countries they are not following. We are following the culture here, where we are giving the importance to flowers, different tradition, and women where they never came out of the houses, they'll come out and they'll enjoy, they'll dance in front of the Bathukamma, and they will show the gratitude towards to the goddess Durga Mata. Thank you.
School Gajula Ramaram Kakatiya స్కూల్లో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. బతుకమ్మ గురించి అందరికీ తెలిసే ఉంటది. బతుకమ్మ అంటేనే రంగురంగు పువ్వులతో మనము త్రికోణాకారంలో బతుకమ్మని చేసి 9 రోజులు ఆడుతాము. బతుకమ్మ పండుగ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి 9 రోజుల వరకు దీన్ని పూలతో, రంగురంగు పూలతో అలంకరించి పసుపు గౌరమ్మను పెట్టి 9 రోజులు ఇంటి ముందు ఆడుకుంటారు. 9వ రోజు సద్దుల బతుకమ్మ అని చేస్తారు. 5 రకాల వంటలతో బతుకమ్మకు నైవేద్యం పెట్టి ఆ రోజు ఘనంగా బతుకమ్మ చేసి చెరువులోను అట్లా కొలనులో బతుకమ్మని నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ పండుగ రోజు ఎక్కడ చూసినా, ఏ చెరువులో చూసినా గానీ మనకి రంగురంగు పువ్వులు కనబడతాయి. ముఖ్యంగా బతుకమ్మ తయారు చేసే విధానంలో మనము గునుగు పువ్వు ఇంకా తంగేడు పువ్వులను ఎక్కువగా వాడుతాము. నాకు చాలా ఆనందంగా ఉంది. మా స్కూల్లో మేము ఈ సంబరాలు జరుపుకుంటున్నాము. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. బతుకమ్మ పండుగని 9 రోజుల పాటు జరుపుకుంటారు. ఫస్ట్ ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ చేసి 9 రోజులు 9 రకాల నైవేద్యాలు ప్రతిరోజు కూడా ఒక్కొక్క నైవేద్యం బతుకమ్మకి సమర్పిస్తూ ఉంటారు. ఆరో రోజున బతుకమ్మ ఆడుకోము, అంటే బతుకమ్మ ఆ రోజు పేర్వము, అలిగిన బతుకమ్మ అని ఆ రోజు, అలిగిన బతుకమ్మ అని ఆ రోజు బతుకమ్మని పేర్వరు. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మని చేస్తారు. అందరూ కూడా మంచిగా రెడీ అయ్యి బతుకమ్మ సద్దుల బతుకమ్మని తీసుకొని మంచిగా ఆడుకుంటూ చివరిలో నిమజ్జనం చేస్తారు బతుకమ్మని. ఎక్కడా కూడా ఏ దేశంలో లేని సంస్కృతి మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అది కూడా ప్రకృతిని, పూలను పూజించే సంస్కృతి మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అది కూడా మన తెలంగాణ వచ్చినప్పటి నుండి రాష్ట్రీయ పండుగగా గుర్తించారు. ఎవ్రీ ఇయర్ కూడా ఇలా బతుకమ్మ పండుగని మా స్కూల్లో సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
Everyone, I am the student of Kakatiya School, Gajula Ramaram. I am studying in 8th class. Today I am going to say about Bathukamma. Bathukamma is celebrated as part of Dasara. This festival has religious and historical significance. Bathukamma is prepared with Gunugu, Tangedu, Chamanti flowers. Making circles around Bathukamma, women folk sing songs. Later, the Bathukamma is taken to the local tanks and immersed.
It has 9 days like Saddula Bathukamma, Chinna Bathukamma, Pedda Bathukamma, Atukula Bathukamma and Pedda Bathukamma. Finally, they will celebrate. We are celebrating here Bathukamma celebrations, so I am very happy to be here.
Bathukamma is celebrated in our school very grandly and I am so happy for it. Bathukamma is celebrated in Telangana. It is also known as our state festival. It is celebrated by the women of Telangana. Thank you.